ఈ సినిమా సక్సెస్ మీట్లో హండ్రెడ్ పర్సెంట్ మీ అందరినీ మళ్ళీ మళ్ళీ కలుస్తామని మరొక్కసారి మనవి చేస్తూ, ఇలాంటి ఆఫ్టర్ ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఇంకా నేను I'm alive still before you, మీ ముందు ఇంకా నేను బ్రతికున్నాను అంటే దానికి కారణం భాను లాంటి రైటర్ డైరెక్టర్లు ఉన్నంతకాలం, నాకు అద్భుతమైన క్యారెక్టర్స్ వాళ్ళు రాసినంత కాలం నేను ఇలాగే యాక్ట్ చేస్తూ నేను ఎప్పుడూ మీ ముందు ఇంత యాక్టివ్గా ఉంటాను అని మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ, thank you Vamsi for a great opportunity as a producer. It's okay, but నేను lovely to work with all the మొత్తం హీరోలందరితో కూడా నటించే అవకాశాన్ని నాకు ఇండస్ట్రీ ఇచ్చినందుకు ఆ భగవంతుడికి మరొకసారి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, Surya, thanks for coming.